టూ థౌజండ్ ఎయిట్ లో బై ఎలక్షన్స్ లో తెలంగాణ మూమెంట్ మెదక్ జిల్లాలో మరి గెలవనప్పుడు మైనంపల్లి గెలిచిండ్రా, that is Mynampally. తర్వాత నువ్వు బతిలాడితే ఇండిపెండెంట్ కాంటెస్ట్ చేద్దామనుకున్నా, ఎందుకంటే ఎప్పుడు కూడా మైనంపల్లి ఒక బ్రాండ్ రా, నాకు ఈ ఎమ్మెల్యే పదవి అవసరం లేదురా, నేనే పవర్ రా. ఇలా చూసినావు కదా, నేను ఎమ్మెల్యేనే వచ్చిర్రా, ప్రేమ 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 సంపాదించుకున్నా అని చెప్పి కేటీఆర్ గారికి తెలియజేస్తా ఉన్నా. నువ్వు మన మల్కాజ్గిరికి వస్తే ఎంతమంది వచ్చిండ్రా? ఆరు వందల మంది కూడా రాకపాయే, రెండు వేల మందికి భోజనాలు చేసే వచ్చిన ఎన్ని కార్లలో రా? రెండు కార్లల్లా. మీకు నిద్ర పడతలే, పవర్ అనుభవించిరు బాగా, పవర్ లేనిది నిద్ర పట్టక ఆరు పథకాల గురించి మాట్లాడుతా ఉన్నారు. ప్రాణం పోయినా రేవంత్ రెడ్డి గారు కష్టపడి ఈ స్థాయికి వచ్చిండ్రా. మీరే ఎన్ని కష్టాలు పెట్టిర్రా ఆయనను, తట్టుకోలేదారా? కింద పడ్డా మీద పడ్డా రేవంత్ రెడ్డి ఏందో ప్రూవ్ చేసుకున్నాడు. పోయిన ఎన్నికల్లా నన్ను ఏ విధంగానైతే ఇయ్యాలా డబ్బులు ఖర్చు పెట్టి దొంగోట్లు చేసుకొని ఏమి చేసినా నేను వదిలిపెట్టాను కాదురా భయ్. MarteDumTakMainampally ప్రాణం పోయినప్పుడే ప్రాణం పోయినప్పుడే మైనంపల్లి కనిపించడు, కానీ నా దెబ్బకు మీరు పారిపోవాలరా. ఒకటే చెప్తా ఉన్నా, మిమ్మల్ని బొంద పెట్టే వరకు ఈ మైనంపల్లి ప్రాణాలతోనే ఉంటాడు.